శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నాయందు ఎల్లప్పుడూ మనస్సును లగ్నము చేసి పరమభక్తితో సేవించు భక్తులకు నన్ను సులభముగా చేరుకొను బుద్ధి యోగమును కలిగింతును. ఎల్లప్పుడూ నాతో కలిసి ఉండవలెనని భావించుచు నన్ను సేవించు భక్తులకు పరిపక్వావస్థలో ఉన్న బుద్ధిని ప్రేమతో అనుగ్రహింతును. కావున నన్ను సులభముగా చేరుకొందురు అని క్రిందటి భాగంలో తెలుసుకున్నాం. నా భక్తులకు అనుగ్రహించుటకై వారి మనస్సును ఉండి వారికి అజ్ఞానము వలన కలిగిన అంధకారమును దేదీప్యమానముగా ప్రకాశించు జ్ఞానదీపము చేత తొలగింతును. నా భక్తులను అనుగ్రహించుట కొరకు నేను వారి యొక్క మనోవృత్తియందు ఉండి నా కళ్యాణ గుణగణములను ఆవిష్కరించుచు నా యొక్క విషయము అనే చక్కగా వెలుగుచున్న దీపము చేత జ్ఞాన విరోధి అయిన ప్రాచీన కర్మ రూపమున ఉన్న అజ్ఞానాంధకారమును నాశనము చేయుదును. ఆ చీకటి లౌకిక విషయములయందు ప్రేమ రూపమున ఉన్నది. అది పూర్వకాలము నుండి ఉన్నది. అయినను నా భక్తులపై గల ప్రేమ చేత ఆ అంధకారమును నాశనము చేయుదును. ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ సామాన్య ప్రాణుల కంటే విలక్షణమైనది, పరమాత్మకు మాత్రము చెందినది, వినుచున్నప్పుడు మిక్కిలి ఆనందమును కలిగించునది యగు పరమాత్మ యొక్క కళ్యాణ గుణముల గురించి పేర్కొనెను. అట్లే పరమాత్మ యొక్క ఐశ్వర్యమును కూడా పేర్కొనెను. దానిని విన్న అర్జునునకు కుతూహలమధికమై ఆ స్వామి యొక్క కళ్యాణ గుణములను పరమైశ్వర్యమును విపులముగా వినవలెనని కోరికతో ఇట్లు అడిగాను. అర్జున ఉవాచ: పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం. స్వామి, నీవే పరబ్రహ్మవు, పరంధాముడవు, పరమ పవిత్రుడవు. అందువలననే మహర్షులు దేవర్షి అయిన నారదుడు, అసితుడు, దేవలుడు, వ్యాసుడు మొదలైన వారు నిన్ను శాశ్వతుడవని, దివ్య పురుషుడవని, జన్మరహితుడవని, సర్వవ్యాపకుడవని, ఆది దేవుడవని స్తుతింతురు. అట్లే నీవు కూడా నీ స్వరూపము అటువంటిదే అని పేర్కొన్నావు.
పరబ్రహ్మ పరంధాముడు పరమ పవిత్రుడు అని నిన్ను వేదములు స్తుతించుచున్నవి. తైత్తిరీయోపనిషత్తునందు ఈ ప్రాణులన్నీ ఎవరి వలన జన్మించుచున్నవో, జీవించుచున్నవో, మరణానంతరము ఎవరి యందు ప్రవేశించుచున్నవో అతడే బ్రహ్మ అని చెప్పబడినది. మరి ఒక చోట పరబ్రహ్మ గురించి తెలిసిన వానికి పరమాత్మ లభించును అని చెప్పబడినది. పరంధామమను చోట ఉన్న ధామ శబ్దమునకు జ్యోతి అను అర్థము చెప్పవలెను, అనగా పరంజ్యోతి అను అర్థము కలుగును. ఈ విషయము చాందోగ్యోపనిషత్తులో దీనికంటే పైన దివ్యమైన జ్యోతి ప్రకాశించుచున్నదని, పరంజ్యోతిని పొందినచో స్వస్వరూపము కలుగునని చెప్పబడినది. మరి ఒక ఉపనిషత్తులో దేవతలు దానిని జ్యోతిస్సులకు జ్యోతి అని అందురని చెప్పబడినది. అట్లే పరమ పావనమనగా స్మరణ చేయువాని సమస్త పాపముల సంబంధము తొలగి ఆ పాపములు నశించిపోవుట. ఈ విషయము కూడా చాందోగ్యమున తామరాకుపై నీరు నిలువనట్లు జ్ఞానియందు పాపకర్మ ఉండదు అని, దూది అగ్నిలో పడినచో భస్మమైపోవునట్లు ఇతని పాపములన్నీయూ భస్మమగునని చెప్పబడినది. మహానారాయణోపనిషత్తులో నారాయణుడు పరబ్రహ్మయని, పరతత్వమని, పరంజ్యోతి పరమాత్మయని చెప్పబడినది. పరతత్వము యొక్క యథార్థ జ్ఞానము తెలిసిన మహర్షులు నిన్ను శాశ్వతుడనని, దివ్య పురుషుడవని, ఆది దేవుడవని, అజుడవని, విభుడవని అందురు. దేవర్షి అయిన నారదుడు మొదలైన వారు కూడా ఇట్లే నిన్ను స్తుతింతురు. మహాభారతములోని వనపర్వములో శ్రీమన్నారాయణుడు క్షీర సముద్రములోనున్న నాగపర్యంకమును వదలి మధురా పట్టణమునకు వచ్చినట్లు వేద తత్వజ్ఞులు సనాతన ధర్మస్వరూపుడు పురాణుడు అయిన పరమాత్మ ద్వారకానగరిలో ఉన్నట్లు వేద తత్వజ్ఞులు వేదాంతవేత్తలు శ్రీకృష్ణుడు పరమాత్మయని సనాతన ధర్మస్వరూపుడని చెప్పుచున్నట్లు గోవిందుడు పవిత్రులలో పరమ పవిత్రమైన వాడు, పుణ్యపురుషులలో పరమ పుణ్యుడు, మంగళమైన వారిలో పరమ మంగళుడని, దేవదేవుడు ముల్లోకములందు వ్యాపించి ఉన్నవాడు, పుండరీకాక్షుడు, సనాతనుడైన శ్రీహరి మధుసూదనుడుగా ద్వారకలో ఉన్నట్లు చెప్పబడినది.
అట్లే పరమాత్మ సనాతనుడైన శ్రీమన్నారాయణుడున్న చోట సమస్త జగత్తు ఉన్నట్లు అతడున్న స్థలమే తీర్థము, దేవాలయము అని, అతడున్న చోటనే దేవర్షులు, సిద్ధులు, మహర్షులు అందరూ ఉందురని, ఆ స్థలము పరమ పవిత్రమైనది అని చెప్పబడినది. అట్లే శ్రీకృష్ణుడు ఈ విశ్వకారణమని, ఈ చరాచర ప్రపంచమంతయు అతని కొరకే ఉన్నట్లు చెప్పబడినది. అట్లే నీవు కూడా భగవద్గీతలో నా ప్రకృతి భూమి, నీరు మొదలైన రూపములలో 8 విధములుగా ఉండునని, ఈ జగత్తు సమస్తము నా వలననే పుట్టుచున్నది.
మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani, రామానుజదాసి.